కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ మరియు జిల్లా special enforcement officer N Nagaraju గార్ల ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ గారి పర్యవేక్షణలో కోడుమూరు సబ్ పోలీసులు కర్నూలు వైపు నుంచి కోడుమూరు వైపు కారులో రవాణా అవుతున్న కర్ణాటక మద్యమును కారును పట్టుకున్నారు. కారులో మొత్తం 27 బాక్సుల కర్ణాటక మద్యము, 2592 టెట్రా ప్యాకెట్లు సీజ్ చేసి Ford Eco Sports DL 10 CF 7153 అనే కారును కూడా సీజ్ చేశారు. కారులో మద్యము తరలిస్తున్న కర్ణాటక రాష్ట్రము రాయచూరు పట్టణానికి చెందిన ఇంతియాజ్ చిందావలి, కర్నూలు జిల్లా అదోని మండలంలోని అరకేల్ గ్రామానికి చెందిన తలారి నరసయ్యలను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే పెద్ద కడుబూరు మండలం కంబాలదిన్నె గ్రామానికి చెందిన బోయా పెద్ద నాగేంద్ర అనే వ్యక్తి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ దాడులలో Kodumur sub station CI Ramanjaneyulu, SI Alibeg, సిబ్బంది అన్సర్ భాషా, శంకర్ నాయక్, విరూపాక్షిరెడ్డి, వెంకటేష్ నాయక్, కర్నూలు ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ నరసింహులు పాల్గొన్నారు.
ఈరోజు రాజశ్రీ కర్నూలు జిల్లా superintendent of police Bindu Madhav sir IPS గారి ఆదేశాల మేరకు, అలాగే కర్నూలు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అడిషనల్ SP గారైనటువంటి నాగరాజు గారి ఆదేశాల మేరకు, special enforcement bureau superintendent, enforcement superintendent అయినటువంటి రవికుమార్ సార్ ఆదేశాల మేరకు నేను, మా టీము, అలాగే ఇంటెలిజెన్స్ కర్నూలు వాళ్ళ టీము అందరం కలిసి నాకాబందీ నిర్వహిస్తుంటే కర్నూలు నుంచి కోడుమూరు వచ్చే దారిలో ఒక కారును అనుమానాస్పదంగా గుర్తించడం జరిగింది. ఆ కారులో దాదాపు మొత్తం 27 కర్ణాటక బాక్సులు గుర్తించినాము. కర్ణాటక బాక్సులు 27, వాటి మొత్తం టెట్రా ప్యాకెట్ 2592 టెట్రా ప్యాకెట్లు. వీటిని రవాణా చేస్తున్నటువంటి కర్ణాటక రాష్ట్రం రాయచూరు చెందినటువంటి ఇంతియాజ్, జిందావలి అనేటువంటి ఇద్దరు వ్యక్తులను, అలాగే అదే కారులో ఉన్నటువంటి తలారి నర్సయ్య, అరేకల్, ఆదోని మండలం అరేకల్ గ్రామానికి చెందిన నర్సయ్యను కూడా ఈరోజు మనం పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ ప్రాపర్టీ కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం ఉన్నటువంటి కంబదహాల్ గ్రామానికి చెందినటువంటి పెద్ద నాగేంద్ర అనే వ్యక్తిని పేరు మీద కూడా ఈ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కారుతో మొత్తం, సార్ పాస్ పెట్టేసి.